భరణి దగ్గరికి వచ్చి తనుజ అయితే ఏడుస్తుంది. మీతో నేను క్లోజ్గా ఉండడం వల్లే దివ్య నన్ను టార్గెట్ చేసింది, ఆఖరికి నా కల కూడా నెరవేరకుండా చేసింది అంటూ బాధపడుతూ ఉంటుంది. ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉంటుంది. అది తట్టుకోలేక భరణి కూడా ఏడుపు మొదలు పెడతాడు. అది గమనించిన తనుజ అయితే నేను చాలా ఎక్కువగానే ఏడుస్తున్నాను, ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అంటూ వెళ్ళిపోతుంది. మరొక వైపు అంతలోనే భరణి ఇమాన్యుల్ దగ్గరికి వెళ్తాడు. ఇము, నువ్వు కెప్టెన్ అవ్వడం నాకు ఇష్టం లేక కాదు, కానీ దివ్యకి నేను ఒక మంచి సపోర్టర్గా ఉంటున్నాను కదా, తను నన్ను అలానే అనుకుంటుంది. మరి అలాంటప్పుడు తను ఇలాంటి నిర్ణయం తీసుకుంటుందనే విషయం నాకు చెప్తే ఏమైపోయింది? అలానే నువ్వు కెప్టెన్ ఆల్రెడీ అయ్యావు కాబట్టి తను ఇలా నిర్ణయించుకుంటుంది అంటే కన్విన్స్ చేయడానికో లేదంటే నిన్ను కాంప్రమైజ్ చేయడానికో మేము చూస్తాం కదా, కానీ తను సొంతంగా ఇలా తనుజాని క్యాప్టెన్సీ నుండి తీసేయడం అంటే అదేదో గ్రజ్ పెట్టుకున్నట్లే అనిపిస్తుంది. మళ్ళీ అంటుంది, ఏ మీరు ఇప్పుడు నోరిప్పి మాట్లాడలేరా అంటూ తనుజని తీసేసాక నా మీద అరుస్తుంది దివ్య. అసలు ఏమనుకుంటుంది తనకు తను, నాకేం అర్థం కావట్లేదు దివ్య బిహేవియర్ అంటూ ఇక్కడ భరణి అయితే ఫైర్ అవుతూ ఉంటాడు. ఇక అలానే తన బాధ చెప్పుకుంటూ అయితే కళ్యాణ్ దగ్గర కూడా ఎమోషనల్ అవుతూ ఉంటాడు.